హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో పాటు నేను కూడా బాగున్నాను అనమాట. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చర్చికి వచ్చానండి. చర్చికి వచ్చిన తర్వాతకి మా అన్నయ్య వాళ్ళ పాప ఏవో బుక్స్ కొనుక్కుంటా అనేసి అంటే భద్రాచలం వెళ్తున్నాం అనమాట ఇద్దరం స్కూటీలో. అంటే ఏ టైం కంటే అరౌండ్ త్రీ ఆ టైం త్రీ త్రీ అవుతూ ఉండే టైం వచ్చేసి. సో ఆ టైంకి అయితే ఇక ఇద్దరం కలిసి భద్రాచలం అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, పక్కన ఇంకొక బ్రిడ్జి అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అది ఎప్పుడు అవుతుందో ఏమో తెలియదు. ఇప్పటికీ టూ ఇయర్స్ అనుకుంటున్నా, నాకు అంత ఐడియా లేదనమాట. దాన్ని స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చింది. మరి అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏంటి అనేది మనమైతే చెప్పలేము. నేనైతే అసలుకే చెప్పలేను అనమాట. సో వెదర్ కూడా కొంచెం బాగుంది, చలికాలం కదా, సో చాలా బాగుంది. మీకు కూడా చూపిద్దాం అన్నట్టు వెనకైతే కూర్చున్నాను. నేనైతే డ్రైవింగ్ చేయలేదన్నమాట, అన్నయ్య వాళ్ళ పాపనే డ్రైవింగ్ చేసింది. నేనైతే వెనక కూర్చొని <laughs> వీడియోస్ అయితే తీసుకుంటూ వెనక కూర్చొని ఉన్నాను అనమాట. చూసారు కదా, ఇంకా కట్టే దగ్గర ఉంది. నేనైతే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఇది అయిపోతుందా కట్టడం అన్నట్టు చూస్తూ ఉన్నాను అనమాట. అంటే ఆలోచిస్తున్నా ఇది ఇంకెప్పుడైపోతుంది, ఎప్పుడు ఆ బ్రిడ్జి మీద వెహికల్స్ వెళ్తాయి అనేసి ఆలోచించుకుంటూ వీడియో అయితే తీసాను అనమాట. ఇగోండి చూడండి, వర్షాకాలంలో అయితే భయంకరం అనమాట. లాస్ట్ ఇయర్ కాదు, అంతకు ముందు ఇయర్ అయితే బ్రిడ్జి మొత్తం అంటే మునిగిపోయేది నాకు తెలిసి. అంచు కింద అంచుకి మొత్తం తాకిందనమాట. అలా ఉండే లాస్ట్ ఇయర్ కాదండి, అంతకు ముందు ఇయర్ అనమాట. అంత ఫుల్గా గోదావరి వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే అంత బాగా అయితే గోదావరి రాలేదులే అండి, నార్మల్గానే వచ్చిందనమాట. చూసారా వ్యూ అయితే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో గోదావరి దగ్గర చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో నాకు కూడా బాగా నచ్చింది, అందుకే మీకు కూడా చూపిద్దాం అన్నట్టు వీడియో అయితే తీసానన్నమాట. సో ఎలా ఉందో వ్యూ అనేది ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. తర్వాతకి ఇక తను బుక్స్ కొన్న వెంటనే మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. ఇంటికి అంటే <clears throat> church దగ్గరికి వెళ్ళిపోయాం.
తీస్తాను అంటే ఎంతో చోట.
అక్కడ నుండి మా చెల్లి నేను ఇంటికి అయితే వచ్చానన్నమాట. ఇంటికి రాగానే ఇక మేము రావడం లేట్ అయిపోయింది అన్నట్టు ఇక మా నాన్న అయితే గేదెలకి కుడితి పెట్టి కట్టేస్తున్నారనమాట. కుడితి పెట్టే టయానికి నేను మా చెల్లి చర్చ్ దగ్గర నుండి అయితే వచ్చాము. చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. సో ఇక మా నాన్న కట్టేస్తుంటే, సరే నాన్న నువ్వు కట్టేయి, నేను మొత్తం పేడ అంతా తీసేసి ఊడ్చేస్తాను అనేసి అన్నాను అనమాట. సో మా నాన్న అయితే ఇక వాటికైతే కుడితి పెట్టి బయట అయితే కట్టేస్తున్నారు. అసలు కొంచెం కూడా గ్యాప్ ఉండట్లేదండి, రెస్ట్ అనేది దొరకడం లేదనమాట. ఒకెళ్ళి ప్రేయర్స్కి వెళ్ళాలి, ఇంకో వైపు ఏమో మిరప తోట దగ్గరికి వెళ్ళాలి, ఇంకొక వైపు ఏమో గేదెలను చూసుకోవాలి, ఇంకొక వైపు ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇంకొక వైపు ఏమో ఇంటి వెనక కొన్ని కొన్ని మొక్కలు వేశాను కదా, సో అవి చూసుకోవాలన్నమాట. ఎటు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ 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 కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట. సో అసలు పడుకుందాము కొద్దిసేపు ప్రశాంతంగా పడుకుందామన్నా కూడా టైం దొరకట్లేదనమాట, అలా ఉంటుందండి. బట్ సర్లే పర్లేదులే అన్నట్టయితే
అది అసలు క్యాంజో అంగ
చేసేసుకుంటున్నాం. మన పనులే కదా, ఇక మనం తప్ప ఇంకెవరు చేస్తారు, మనమే చేసుకోవాలి, మనకి ఎవరు చేసి పెట్టరు కదా అని అలా కాంప్రమైజ్ అయిపోయి <clears throat> చేసుకోవాల్సి వస్తుంది.
నువ్వు
ఇక ఈ దూడ అస్సలు వినదండి, ఫుల్గా గడ్డి తింటుంది, వాటర్ తాగుద్ది.
ఏంటి
కట్టేద్దామంటే మాత్రానికి అస్సలు వినదనమాట. నడువు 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 అన్నా కూడా అస్సలు వినదు. కొట్టినా కూడా అస్సలు అస్సలు వినదనమాట. బద్ధకంగా ఉంటుందండి, ఎంత బద్ధకంగా ఉంటుందో అసలు, నాకే ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది.
వెరికి నర నరక నేనే నరకత్తినే.
బట్ ఏం చేస్తాం.
నడు ఇక నడు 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 నడు, పైన పడుకు, నడు నడు నడు. ఏయ్ చెప్పు అక్కడ పెట్టు. ఏయ్ అర్రే చెప్పు అక్కడ పెట్టమన్నా. పట్టుకురా చాకి. ఏయ్ నడు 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 ఇట్రా. ఎంత ఎప్పుడు శుభ్రం చేసేదో ఎప్పుడు ఉడిచేదో ఏమో. ఏయ్ చెయ్ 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 చెయ్. ఏయ్ ఇది నడు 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 నడు.
వంకాయ చెట్లలో అయితే పూత ఫుల్గా ఉందండి. అసలు వంకాయలు చూసారా ఎలా దిగుతున్నాయో, గుత్తులు గుత్తులుగా దిగుతున్నాయి వంకాయలు అయితే చూడండి. ఇదిగోండి పూత ఇప్పుడే పూత దిగుతుంది అనమాట. నన్ను ఇవి కొయ్యనివ్వవు, కాయలు కొయ్యనివ్వవు ఇవి వీటిని. ఏయ్ ఇటా, ఇవి ఉంటే నన్ను కొయ్యనివ్వవు.
ఇవి లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కలండి. వర్షానికి అయితే వర్షాకాలంలో అయితే వర్షానికి సరిగా అవ్వలేదనమాట. ఇప్పుడు చలికి అనుకుంటా బాగా పూత కాపు అనేది బాగా దిగిందనమాట. వంకాయలు కోద్దామనేసి మీకు కూడా చూపిద్దాము కోసేది అనేసి మొబైల్ పట్టుకొని వచ్చానా, మా మేడమ్స్ అయితే కొయ్యనీయకుండా చేస్తున్నాయండి.
లేగో అమ్మ.
తెలుసు కదా మా ఓరియో మా చాకి అసలు కాయల్ని కొయ్యనివ్వకుండా చేస్తున్నాయండి. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా బాగానే ఉన్నాయి, పూత కూడా బాగానే ఉంది. చాలా కాయలు ముదిరిపోయాయండి. ఎప్పటి నుండో కాయలు కోద్దాం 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 అలానే లేట్ అయిపోయిందనమాట. సో అలా లేట్ అవ్వడం వల్ల చాలా కాయల వరకు అయితే ముదిరిపోయాయి. బట్ కాయలు అయితే చాలా కర్రీ చేసాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. నిజంగా చెప్తున్నా, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఓకే పర్లేదు అన్నట్టయితే కోసాము. దొరికాయి ఒక one and half K G two K Gs దాకా అయితే దొరికాయి అనమాట.
ఇవ్వండి ఇక్కడ వంగ చెట్లలో ఫుల్ వంకాయలు ఉన్నాయన్నమాట.
వండుకున్నాము. ఇగోండి వీటి మీద అయితే బూడిద చల్లానమాట. బూడిద చల్లడం వల్ల బూడిదే organic పెస్టిసైడేనండి, అంటే రసాయనాలు కాదు, రసాయనాల కిందకైతే రాదనమాట.
సో ఇక్కడ వంకాయలు హార్వెస్ట్ చేయాలి. ఎక్కడెక్కడున్నాయో ఏమో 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 ఏం అర్థం కావట్లేదు, వెతకాలి, మీకు చూపిస్తాను ఓకేనా.
బూడిద organic కిందే వస్తుంది. చల్లుతారు చిక్కుడికి కానీ వంగకి కానీ చల్లుతారనమాట. కొన్ని కొన్ని కాయలు అయితే పుచ్చిపోయాయండి. మరి ఎందుకు పుచ్చు పుచ్చులు వచ్చాయో ఏమో అర్థం కావట్లేదు అండి. ఇదిగోండి ఇక్కడైతే నేను వంకాయలు అయితే కోయడానికి అయితే వచ్చాను. దొరికాయి గుత్తి వంకాయలు కొన్ని, పొడుగు వంకాయలు కొన్ని, అవి కొన్ని కొన్ని అయితే దొరికాయి అన్నమాట. చాలా రోజుల తర్వాత organic వంకాయలు పండించానండి. ఇక నుండి నా organic farming అనేది స్టార్ట్ అయిపోయినట్టే. సో ఒక్క పంట చేతికొచ్చినా ఆల్మోస్ట్ ఇక అన్ని పంటలు ఒకదాని వెనక ఒకటి వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా అయితే నేనైతే మొదలు పెట్టేశాను. చాలా ఇష్టం అండి organic farming చేయడం అంటే, చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. మీకు మీరు కూడా కొంచెం ప్లేస్ ఉంటే కనుక మీరు కూడా ఆర్గానిక్గా పండించుకోండి, ఆకుకూరలతో వీటితో పండించుకోండి.
ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఏది చూసినా విషం, విషం, విషం అయిపోతుందనమాట. ఏది తినాలన్నా భయమేస్తుంది. ఒకప్పుడైతే ఏమన్నా తినాలంటే వెనక ముందు ఆలోచించుకుంటూ తినేవాళ్ళంట మనం మన పెద్దలు. బట్ ఇప్పుడు ఏదన్నా తినాలంటే ఒకటికి వంద సార్లు, పది సార్లు కూడా కాదండి, ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం organic గా పండించుకొని తినడానికి ట్రై చేయండి. organic గా పండించుకొని తింటే మీరు బా మీరు హెల్తీగా ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళు, మీ పిల్లలు అందరూ, మీ ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉంటుందండి. నేను ఒకప్పుడు <smacks lips> అంటే చిన్నప్పటి నుండి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. కానీ ఈ organic అంటే సేంద్రియంగా పెంచుకునే మొక్కలు, రసాయనాలతో పెంచుకునే మొక్కలు ఇవి తెలిసేవి కాదనమాట. ఎప్పుడు నాకు ఇంటర్లోనే తెలిసింది organic గా పండించుకుంటారు, మందులతో పెస్టిసైడ్స్తో పండించుకుంటారు అనేసి నాకు తెలియదనమాట. ఇంటర్లోనే తెలిసింది. అప్పటి నుండి అసలే మనకి మొక్కలంటే పిచ్చి, అలాంటిది ఇలా తెలిసినప్పటి నుండి ఇంకా ఎక్కువైపోయిందనమాట. నేను స్కూలింగ్ నేను స్కూలింగ్ చేసేటప్పుడు అయితే ఏం చేసేదానంటే మా పక్కనే కదా స్కూలు, నడుచుకుంటూ వెళ్ళేదాన్ని, ఒక్కొక్కసారి సైకిల్లో వెళ్ళేదాన్ని. ఏం చేసేదాన్ని అంటే దారిలో ఎలాంటి పిచ్చి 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 పూలు ఉన్నా సరే తెంపుకొని జల్లో పెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని అనమాట. మా మ్యాథ్స్ సార్ ఏమనేవాళ్ళంటే, ఏంటమ్మా దారిలో ఉన్న పూలన్నీ నీ తలలోనే ఉన్నట్టున్నాయిగా అనేసి అనేవాళ్ళు అనమాట. అంత పిచ్చి అనమాట పూలు పెట్టుకోవడం అంటే. ఏ పువ్వు కనిపించినా అవి నా తలలోనే ఉండేవండి. అంత ఇష్టం అనమాట పూలంటే. బట్ ఇప్పుడైతే అంత ఎక్కువగా ఇష్టం ఉండదు పూలు పెట్టుకోవడానికి. ఎందుకంటే వాటిని తెంపాలంటే ఇష్టం ఉండదు అనమాట. చెట్లో ఉంటేనే అందంగా కనిపిస్తాయి, తలలో పెట్టుకుంటే అంత అందంగా నాకు అనిపించాయి అనమాట. అందుకే ఇప్పుడైతే పెట్టుకోను. చిన్నప్పుడు టెన్త్ వరకు పూలు బాగా పెట్టుకునేదాన్ని. ఆఫ్టర్ ఇంటర్ ఇక అస్సలు పెట్టుకునేదాన్ని కాదు, ఇష్టం ఉండేది కాదన్నమాట. చెట్టుకుంటేనే మంచిగా అనిపించేది. సో కోస్తూనే ఉన్నానన్నమాట, కాయలు వెళ్తూనే ఉన్నాయి, కోస్తూనే ఉన్నాను.
వాడితో గడ్డి ఇంతే తాడుకుతో వచ్చి తాను ఈ తీత శివరం చికాకు అయికుండా పోయి
వంకాయ కూడా నన్ను
ఇప్పుడు
ಇಲ್ಲ ಕೊಯ್ ಸತ್ತರ ಬೇಡ ಕೊಯ್ ಸತ್ತರ ಬೇಡ.
ಮತ್ತೆ.
ఇవిగోండి ఇన్ని కాయలు దొరికాయి అనమాట. చూసారా ఎన్ని రకాల గుత్తి వంకాయలు, కొన్ని పొడుగు వంకాయలు, కొన్ని తెల్ల వంకాయ ఒకటే ఒకటే ఒకటి అండి. చాలా నారబెట్టాను కొన్ని చనిపోయినట్టు ఉన్నాయి. ఒకటే ఒకటే మొలిచిందనమాట. ఈసారి కనుక అయితే విత్తనాలకైతే ఉంచుదాం అనేసి అయితే అనుకుంటున్నాను ఒక కాయనైతే. సో చూసారా, ఇది ఒక కాయ పుచ్చిపోయిందండి. అంటే ఒకటి కాదు, ఒక రెండు మూడు కాయలు అయితే పుచ్చిపోయాయి. మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకంటే నేను కర్రీ చేశాను కదా, అన్ని మిగతా అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. ఒకటి రెండు మూడు అలా అంతే, మూడో ఏమో పుచ్చిపోయాయండి. మరి ఎందుకు పుచ్చిపోయాయేమో తెలియదు. అది ఇక కామన్ కదా అన్నట్టు నేను కూడా ఏమీ అనలేదన్నమాట. అంటే నేను కూడా లైట్ తీసుకున్నాను అన్నమాట.
ఏయ్ మీరు ఎత్తొచ్చి వాట.
ఇది చూసారా ఈ వంకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో? అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట అంత పెద్ద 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 వంకాయలు. సో మీరు కూడా ఆర్గానిక్గా vegetables పండించడం అలవాటు చేసుకోండి. మీ ఫ్యామిలీస్ని హెల్తీగా ఉంచుకోండి. రకరకాల వ్యాధులండి, కొత్త కొత్త వ్యాధులు అనమాట, ఎప్పుడూ వినలేదు. అలాంటి వ్యాధుల నుండి మిమ్మల్ని మీ పిల్లల్ని కాపాడుకోండి. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే ఇన్ని రకాల వ్యాధులు రావడం వస్తున్నాయి అనేసి అంటే భయం వేస్తుంది అనమాట బయట ఏమన్నా తినాలన్నా. సో చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా కొంచెం organic ఫుడ్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ ఫ్యామిలీని అందరినీ రోగాల నుండి కాపాడుకోండి.
బేల బేల.
Thanks for watching.